ఒక డాన్సర్ గా మెగాస్టార్ చిరంజీవికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో స్థానం దొరకడం మామూలు విషయం కాదు చిరంజీవి మనకి కింగ్ ఆఫ్ డాన్స్ గా తెలుసు ఒకప్పుడు దేశంలో ది బెస్ట్ డాన్సర్ ఎవరంటే చిరంజీవి పేరు మాత్రమే వినిపించేది ఇప్పుడు ఏ హీరో తెరపై కనిపించినా కూడా మీకు ఎవరు స్ఫూర్తి అంటే చిరంజీవి పేరే చెబుతారు ఒకప్పుడు కేవలం చిరంజీవి డాన్స్ ను పెట్టేందుకే పాటలు ఉండాలని నిర్మాతల దర్శకులు కోరు పెట్టేవారు అదే ఆయనకు మేలు చేసింది మనల్ని కూడా తన డాన్స్ తో పిచ్చెక్కించి ధియటస్ లో చేశారు ఆయన నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలకు ఇరవై నాలుగు పేల స్టెప్పులతో అలరించినందుకు ఏకంగా ఆయనకు గిన్నెస్ రికార్డు దక్కిందంటే సాధారణ విషయం కాదు మోస్ట్ ప్రఫులిక్ ఫిల్మ్ స్టార్ ఇన్ ఇండియన్ ఇండస్ట్రీ యాక్టర్ డాన్సర్ గా ఆయనకు మాత్రమే దక్కిన అరుదైన ఘనత అయ్యింది బుక్ ప్రతినిధి రిచర్ స్టెంగ్ బాలీవుడ్ హీరో అమెరికాన్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు చిరు చిరంజీవి అంటే బ్రేక్ డాన్స్ మొదటి నుంచి కూడా చిరంజీవి డాన్స్ కు ప్రాముఖ్యత ఇచ్చేవారు సినిమాల్లో ప్రయత్నిస్తున్న సమయంలో చిన్న టేప్ రికార్డర్ పెట్టుకుని డాన్స్ ను తెగ ప్రాక్టీస్ చేసేవారట చిరంజీవి అది చూసిన చిరు రూమ్మేట్ నూతన్ ప్రసాద్ ఎందుకయ్యా శంకరు ఈ కుప్పి చూసేందుకు జనం వస్తారంటావా కాస్త యాక్టింగ్ మీద దృష్టి పాటలు వస్తే జనం సిగరెట్ కాల్చడానికి బయటకు పోతున్నారయ్యా అన్నారట చూస్తుండు అందరికంటే నేను బాగా డాన్స్ చేసి ఆడియన్స్ ను మెప్పిస్తానట చిరంజీవి నిజంగానే ఆయన మొదటి సినిమా నుంచే డాన్స్ ను సినిమా యూనిట్ లో ఇతర యాక్టర్స్ ముందు చిన్న స్టెప్స్ వేసి కూడా చూపించేవారంట చిరంజీవి పునాది రాళ్లు సినిమా సమయంలోనే చిరంజీవికి మంచి స్టెప్స్ ఉండాలని నటులు నరసింహరాజు లాంటి వాళ్ళు దర్శకులకు చెప్పేవారట దీంతో నాటి నుంచి చిరంజీవికి వేగవంతమైన స్టెప్స్ కోసం కొరియోగ్రాఫర్స్ పెట్టేవారు కాకపోతే హీరోయిన్స్ తో పాటలను అందరి హీరోలు చేసేవారు అయినా కూడా చిరంజీవి డాన్స్ ను మెల్లిగా జనం గుర్తించడం మొదలు పెట్టారు మామూలుగా ఆ రోజుల్లో థియేటర్స్ లో సాంగ్స్ వచ్చిన సమయంలో దమ్ము కొట్టేందుకు యువత బయటకు వెళ్లేవారు ఎందుకంటే ఒక్కో సినిమాని అప్పట్లో కొంతమంది రెండు సార్లు మూడు సార్లు కూడా సినిమాలను చూసేవారు ఆ టైం లో సాంగ్స్ వచ్చాయంటే బయటకు వచ్చి కాసేపు గడిపి ఆ సాంగ్ కంప్లీట్ కాగానే మళ్లీ థియేటర్స్ లోకి వచ్చేవారు కానీ చిరంజీవి ఎంట్రీ తర్వాత సీన్ మొత్తం మారిపోయింది పాటల్లో హీరోయిన్ అందాలను చూపిస్తుండటంతో అంతా హీరోయిన్ల చూసేవారు కానీ చిరంజీవి వచ్చిన తర్వాత చిరు డాన్స్ ను ఆస్వాదించడం మొదలు పెట్టారు సాంగ్ నుంచి కట్టు జారిపోతా ఉందా అంటూ ఎన్నో సాంగ్స్ కి స్పీడ్ స్టెప్స్ వేసేవారు చిరంజీవి మెగాస్టార్ స్పీడ్ అందుకోవాలంటే హీరోయిన్స్ వల్ల ఏది కాదు దీంతో కొన్నిసార్లు రథం దెబ్బతిన్నా కూడా దర్శకులు మాత్రం టేక్ ఓకే అనేవారు ఎందుకంటే చిరంజీవి స్టెప్ సరిగ్గా వస్తే చాలనుకునేవారు బంతి చామంతి ముద్దాడు లాంటి పాటల్లో గ్రేజ్ చూపించారు చిరు స్లో స్టెప్ కి తన బాడీలోని స్టైల్ ని యాడ్ చేసి స్క్రీన్ కు అందం తెచ్చారు ఇక ఐ లవ్ యూ ఓహారిక అలాగే యురేకా పాట అయితే యూత్ లో క్రేజ్ లేపింది అప్పటికే చిరంజీవి భలే డాన్స్ చేస్తున్నాడే అని తెలిసిపోయింది అప్పటి నుంచి మైకేల్ జాక్సన్ స్టెప్స్ ని టాలీవుడ్ లోకి తీసుకురావడం మొదలు పెట్టారు చిరు ఎంతలా అంటే ఏకంగా మైకల్ జాక్సన్ కాస్ట్యూమ్ కూడా తయారు చేయించుకుని దొంగ సినిమాలో కాస్మోరా కౌగలిస్తే ఏం చేస్తావో సాంగ్ ను చిరు గోలీ మారంటూ నాడు యూత్ కి పిచ్చెక్కించేశారు ఇటు సంగీత దర్శకులు కూడా చిరంజీవి డాన్స్ కోసమే ఓ బీట్ ఉన్న సాంగ్ ను తయారు చేయడం మొదలు పెట్టారు చిన్న స్టెప్స్ లో స్టైల్ బ్రేక్ డాన్స్ లో స్పీడ్ విత్ గ్రేస్ చూపించిన ఏకైక డాన్స్ ఆఫ్ కింగ్ మెగాస్టార్ చిరంజీవి నలంచు తెల్లచెర అంటూ హీరోయిన్ తో సోలాగా చక్కని చుక్కల సంగట బ్రేక్ డాన్స్ అంటూ గ్రూప్ డాన్సర్స్ తో బ్యూటిఫుల్ సాంగ్స్ చేయడం చిరంజీవితోనే మొదలైంది అది కూడా కశ్మీర్ లైన్ లో డాన్సర్స్ తో చిరంజీవి వేసిన స్టెప్పులు లు స్పెషల్ అట్రాక్షన్ ఆ తర్వాత చిరంజీవి నుంచి అందరి హీరోలు ఇలా బ్రేక్ డాన్స్ వేసేందుకు ప్రయత్నించారు కానీ వారి వల్ల కాలేదు రాధా రాధా మదిలోన మన్మద రాజా జివ్వుమని పిల్ల గాలి అంటూ స్లో సాంగ్స్ కి కూడా డాన్స్ మూవ్స్ తో కిక్ ఇచ్చిన హీరో చిరు అయితే పంతొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి డాన్సర్స్ కే డాన్స్ అయ్యారు చిరంజీవి అసలు చిరంజీవికి స్టెప్స్ కోరియోగ్రాఫీ చేయాలంటే ఎంతో కసరత్తు చేయాల్సి వచ్చేది కొరియోగ్రాఫర్స్ కి అంతకు ముందు వరకు చాలా చిన్న పని కానీ కి వచ్చేసరికి పూ పుహారైపోయేది ఎందుకంటే పాటకు తగ్గట్లుగా ఉండాలి అది చిరంజీవి వేగానికి స్టైల్ కి మ్యాచ్ కావాలి ఆ సమయంలోనే పదహారు ఏళ్ల వయసు పడిపడి లేచే మనసు పాట అందరూ క్యూజులు అవుట్ అయ్యేలా చేసింది డాన్స్ లో పోటీ లేని హీరో అయ్యారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో ప్రతి సినిమా కూడా హిట్టే కేవలం చిరంజీవి డాన్స్ చూసేందుకు పాటలు చూసేందుకు కూడా ఫ్యాన్స్ వచ్చారంటే అతిశయోక్తి కాదు కేవలం చిరుతో సోలో సాంగ్స్ చేయడం అక్కడి నుంచే మొదలైంది హీరోయిన్ తీసేసి కేవలం చిరంజీవి అదిరిపోయే స్టెప్పులతో సినిమాలు చేయడం దర్శకులకు కామన్ అయిపోయింది చిరంజీవి హీరో అంటే ఒక అదిరిపోయే డాన్స్ ఉన్న పాట ఉండాల్సిందే మెరుపులా పాటతో చిరంజీవి డాన్స్ తరం మొదలైంది బాలీవుడ్ హీరోలు కూడా చిరంజీవి పాటలను చూసేవారు ఇక్కడి నుంచే మెగాస్టార్ డాన్స్ శాఖ మొదలైంది ఆ తర్వాత వచ్చిన అబ్బాయి దెబ్బ పాట అయితే థియేటర్స్ ను అల్లాడించేసింది చిరంజీవి స్టైలిష్ స్టెప్పులను నేటికి ఏ హీరో మ్యాచ్ చేయలేకపోతున్నారంటే మెగాస్టార్ ను ఇక మీరు చెబితే నమ్మరు కానీ పంతొమ్మిది వందల తొంభైలో జగదగ వీరుడు అదిలోకి తర్వాత ఆ వెంటనే వచ్చిన కొతమసింహం పాట స్క్రీన్ ను చించేసింది ఆడియన్స్ కుర్చీలో నుంచి లేచి పేపర్ లో చల్లి మెగాస్టార్ డాన్స్ ని ఎంజాయ్ చేయడం మొదలు పెట్టేలా చేసింది ఏ మేసాడ్రా డాన్స్ అంటూ ఎప్పుడు చూడని వాళ్ళు కూడా ఈ స్టెప్స్ కోసం మళ్లీ మళ్లీ థియేటర్స్ వచ్చారు మామూలుగా స్టోరీ బాగుంటే సినిమా నచ్చితే రిపీట్ ఆడియన్స్ ఉంటారు కానీ కేవలం ఒక మెగాస్టార్ అభిమానులు మాత్రమే జపం జపం పొంగ జపం పాటను మళ్లీ మళ్లీ చూశారు థియేటర్స్ లో రిపీట్ వేయించుకుని మరియు చూడటం అదే మొదటిసారి పాటలో హీరోయిన్ కు చిరుతో వేగాన్ని అందుకునేందుకు చెటాల్సి వచ్చింది అందుకే చిరును ముందు పెట్టి హీరోయిన్ వెనక పెట్టారు దర్శకుడు ఇక డాన్స్ లో కొత్త జనరేషన్ కు సరికొత్త డాన్స్ చూపించిన గంత కూడా చిరంజీవిదే మామూలుగా జనరేషన్ మారితే కొత్త వాళ్లు వచ్చి కొత్త డాన్సులను చూపిస్తారు కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కూడా మెగాస్టారే తన స్టైల్ ను పీస్ కి తీసుకెళ్లారు ఎంతలా అంటే బాడీకి సరికొత్త సోకు తెచ్చుకున్నారు దానిని అంతే అందంగా చూపించారు డాంగ్ లీడర్ టైటిల్ సాంగ్ ను నేటికి కొట్టగల డాన్స్ మగాడు లేడంటే ఆశ్చర్యం కాదు ఎందుకంటే డాన్స్ ఎవరైనా చేస్తాడు అది కాదు గా వేస్తారు ఒళ్ళు మెలికలు పెడతారు కింద మీద పడి దూపుతారు కానీ అందులో గ్రేస్ చూస్తుంటే సీట్లు కూర్చొని పులకరించాలి హీరోయిన్ కాదు చిరంజీవిని మాత్రమే చూస్తాం సండే అననరా మండే అననరా పాటలో చిరంజీవికి ఏక్వల్ గా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పాటలకు న్యూలిక్ తెచ్చారు విజయ్ శాంతి కానీ మన మెగాస్టార్ బాడీ మూమెంట్ కు లెవెల్ వేరు అలా ఆ సినిమాతో ఊపిరి తీసుకోక ముందే రౌడి అల్లుడి సినిమా వచ్చింది అందులో బోలో బోలో రాణి క్యాచ్ అయ్యే అంటూ మాస్ డాన్స్ ను వావన ఎలా చేశారు హీరో డాన్సులు వేరే చిరంజీవి డాన్సులు వేరే పంతొమ్మిది వందల తొంభై నుంచి మొదలైంది ఎందుకంటే పాట ఏదైనా సరే చిరంజీవి స్టెప్ వేస్తే ఆడియన్స్ హార్ట్ బీట్ కూడా ఆ మూమెంట్ కు అనుగుణంగా కొట్టుకోవాల్సిందే అది పాట లో లేదు మన చిరు వేసే స్టెప్ లో ఉందనే వారు అవు అమ్మకు చల్లా పాట విన్నప్పుడు ఈ పాటకు డాన్స్ ఏమి ఉంటుంది అనుకున్నారంతా కానీ తెల్లటి పంచలో చిరంజీవి వేసిన డాన్స్ ఇప్పుడు చూసినా కూడా అదేంటో మనసు పులకరించిపోతుందంతే ఇక బంగారు కోడిపెట్ట సాంగ్ తో జాతీయ స్థాయిలో ఆదరగొట్టాలి చిరంజీవి ఈ పాటను చూసిన నాటి బాలీవుడ్ డాన్స్ టాప్ హీరోస్ మిథున్ చక్రవర్తి గోవిందాలు ఆ స్టెప్ ను స్టైల్ ను కాపీ కొట్టారంటే ఆశ్చర్యం లేదు బంగారు కోడిబెట్ట పాట కోసమే థియేటర్కి వెళ్ళిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు ఆ పాట పూర్తి కాగానే నాడు సెకండ్ థియేటర్ ఖాళీ అయ్యేదట మళ్లీ మధ్యాహ్నం ఫస్ట్ షో సెకండ్ షో ఇలా కేవలం పాట కోసం అలా పది నిమిషాల సినిమా చూసి వెళ్లిన మెగాస్టార్ ఫ్యాన్స్ కి ఆ కిక్కు బాగా తెలుసు నాడు చిరంజీవి ఫ్యామిలీ అని గొప్పగా చెప్పుకునేలా అభిమానులకు కూడా ఆయన కితికి పెట్టారు పాటల్లోని స్టైల్ ను మెల్లిగా యాక్టింగ్ లో తీసుకొచ్చారు ఆ స్టైల్ రౌడీ అల్లుడు గరాడామ గుడి నుంచే మొదలైంది చిరంజీవి ఏ యాక్షన్ చేసినా ఆయన అందంగా ఉంటుందని అభిమానులు మాట్లాడుకునేవారు తర్వాత ఫ్రంట్ చూసి చూసిందా బ్యాక్ చించిందా అంటూ చిరు చెప్పిన డైలాగ్ థియేటర్ గొల్లు అనేది ఆ తర్వాత చెయ్యి చూసేదా ఎంత రఫ్ గా ఉందా అంటూ స్పెషల్ డైలాగ్స్ కూడా చిరుకే వచ్చి చేరాయి ఇక మొఠా మేస్త్రి పాట అయితే చెప్పనక్కర్లేదు ఇప్పటికి కూడా ట్రెండింగ్ మా ఊరి దేవుడు అందాల అంటూ దేవుడిని పొగిడినా అత్త అత్త మా కుతురంటూ మా స్టెప్లు లేసిన రిక్షా వార్డు టైటిల్ సంఘ్ తో పాటు మస్తానా రూప్తే అదర కొట్టాలన్నా మెగా ఒకటా రెండా లెక్కలేనని పాటలు లేనని స్టెప్లు వేన స్టెప్ నుంచి కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలి అంటూ చిరంజీవి చేసిన డాన్స్ రచ్చకు లెక్కే లేదు లారెన్స్ ఎంట్రీతో మరో కొత్త రకం పాటలు ఇంకో రకం డాన్సు స్టెప్లు వచ్చాయి హిట్లర్ సినిమా గురించి మరిచిపోయాం అదేబి పాటలో చిరంజీవి వేసే స్టెప్ కి ఈ రోజుకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు బాబగారు బావనారా సినిమాలో ఆంటీ కూతురు అంటూ రచ్చ చేశారు ఇలా ఎన్ని చెప్పినా కూడా తక్కువే అయితే రెండు వేల ఎనిమిది తర్వాత చిరంజీవి ఆడియన్స్ కు కనిపించలేదు ఆ డాన్స్ మిస్ అయింది ఆ స్టైల్ వెండితరను వెలిగించలేకపోయింది రాజకీయాల్లోకి వెళ్లడంతో మెగాస్టెప్ లేక వెండి వెళ్లబోయింది మళ్లీ లెట్స్ డూ కుమ్ అంటూ వచ్చారు పార్టీ అంటూ అలరిస్తూనే ఉన్నారు చిరు ఆయన పడ్డ కష్టానికి ఆడియన్స్ కి ఇచ్చిన తిక్కి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ కూడా డాన్స్ చేస్తూ వచ్చి మరి రికార్డ్ ఆయన చేతిలో పెట్టింది మరి ఏ హీరోకైనా సినిమా హిట్స్ టైటిల్స్ ఉంటాయి కానీ చిరంజీవికి మాత్రం వందల్లో డాన్స్ టైటిల్స్ ఉంటాయి అయితే అదర్ హీరోస్ కి మన కింగ్ ఆఫ్ డాన్సర్ చిరంజీవికి ఉన్న తేడా థ్యాంక్ యూ మెగాస్టార్ అన్నయ్య మరెవరూ కూడా మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు ఆయా గయా వస్తుంటారా పోతుంటారు కానీ పాటకు పదనసలు డాన్స్ కే డాన్స్ చూపించిన హీరో మీరే ఆడియన్స్ ను అల్లాడించి హార్ట్ తో డాన్స్ చేయించి సినిమా ఎంటర్టైన్మెంట్ కు కొత్త తరం వినోదాల విందు మనసుకే కాదు బాడీకి కూడా కిక్కించిన హీరో మీరే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ వన్ అండ్ ఓన్లీ చిరు ది గ్రేట్ మెగాస్టార్ మరి చిరు డాన్స్ పై నటసింహం నందమూరి బాలకృష్ణ టాలీవుడ్లో ఎనర్జెటిక్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లకు ప్రసిద్ధి చెందిన నటుడు తన తోటి హీరో మెగాస్టార్ చిరంజీవికే డ్యాన్సుల్లో చెమటలు పట్టించిన ఘనుడు నటసింహం నందమూరి బాలకృష్ణ ముఖ్యంగా తన సినిమాలలోని మాస్ సాంగ్లలో గ్రేస్ఫుల్ స్టెప్స్తో అభిమానులను అలరిస్తాడు ఆయన డ్యాన్స్ స్టైల్ సింపుల్గా ఎనర్జెటిక్గా ఉంటుందని కొరియోగ్రాఫర్ బృందా మాస్టర్ పేర్కొన్నారు మరి ఆయనతో పనిచేసిన అనుభవాలను షేర్ చేశారు బాలకృష్ణ డ్యాన్సులు ప్రధానంగా సినిమాలు ఈవెంట్లు మరియు టాక్ షోలలో కనిపిస్తాయి ఉదాహరణకు అఖండా సినిమాలోని జై బాలయ్య సాంగ్లో బాలకృష్ణ డాన్స్ స్టెప్స్ భాను మాస్టర్ చేత ప్రదర్శించబడ్డాయి ఇది వైరల్ అయింది వీరసింహాసరెడ్డిలోని మాస్ మొగుడు సాంగ్లో శృతిహాసన్తో కలిసి గ్రేస్ఫుల్ డాన్స్ చేశాడు ఇది మా అప్పీల్తో థమన్ సంగీతంలో విడుదలయ్యింది అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో నందమూరి నాయక సాంగ్కు లైవ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు ఇది యువ హీరోలకు సవాలుగా నిలిచింది రూలర్ సినిమా లుక్లో ఫుల్ ఎనర్జీతో డ్యాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది ఇతర ఈవెంట్లలో ఊర్వశీ రౌతేల శ్రేయ చార్మీతో కలిసి డ్యాన్స్ చేసిన వీడియోలు కూడా పాపులర్ బాలకృష్ణ డ్యాన్సులు సాధారణంగా మాస్ ఎలిమెంట్స్తో సింపుల్ మూమెంట్స్తో ఉంటాయి మరి ఆయన ఎనర్జీ సెట్లో అందరినీ ఉత్సాహపరుస్తుంది ఆయన సినిమాలలో డాన్స్ సీన్లు తరచుగా స్విట్జర్లాండ్ న్యూజిలాండ్ వంటి లొకేషన్లలో షూట్ చేయబడతాయి ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను